R G R nine news కి స్వాగతం.
నమస్తే, నేను మీ డాక్టర్ పార్థసారథి. ఆదోని ప్రజలకందరికీ నేను ఏం వ్యాపారం చేస్తానో, నా కుటుంబానికి సంబంధించినటువంటి వృత్తి ఏమిటి చెప్పడానికి నేను ఈరోజు హైదరాబాద్ లో నా ఆఫీస్ మీకు నేను చూపిస్తా ఉన్నాను. ఇది హైదరాబాద్ లో బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్ లో ఉంటుంది. అందరికీ కూడా నా గురించి తెలిసి ఉండాలన్న ఉద్దేశంతోనే నేను ఈరోజు ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. రండి, నా ఆఫీస్ చూపిస్తాను. నా వెనకాల కనిపిస్తుంది నా ఆఫీసు. ఇది Partha dental skin and hair clinics అన్నాడు. వృత్తి రీత్యా నేను దంత వైద్యుడిని, ఒక డాక్టర్ని. ఈ డెంటల్ క్లినిక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నాలుగు రాష్ట్రాల్లో నేను నూట ఇరవై ఐదు క్లినిక్ల నుంచి నూట నలభై క్లినిక్స్ వరకు నడుపుతాను. ఇది నా వృత్తి, నా కుటుంబ వృత్తి. నేను చిన్న టీచర్ కొడుకుగా పుట్టిన తర్వాత ప్రభుత్వ దంతవైద్య కళాశాల హైదరాబాద్ లో చదువుకున్న తర్వాత నేను తిరుపతిలో మొదటి క్లినిక్ మొదలు పెట్టాను. అక్కడి నుంచి అంచెలంచెలుగా వెదుగుతూ హైదరాబాద్ లో ఈ కంపెనీ రన్ చేస్తా. ఈ నాలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మొత్తం క్లినిక్ సంబంధించిన పని అంతా కూడా నాకు వెనకాల కనిపించేటువంటి ఇది కార్పొరేట్ ఆఫీస్ లో జరుగుతుంది. దీంట్లో నూట ఇరవై మంది ఉద్యోగస్తులు ఉంటారు. నా దగ్గర సుమారుగా మూడు వందల యాభై మంది డాక్టర్లు పనిచేస్తారు. అలాగే పదకొండు వందల మంది ఉద్యోగస్తులు పనిచేస్తారు ఈ నాలుగు రాష్ట్రాల్లో కలిపి. ఇది నా కుటుంబానికి సంబంధించినటువంటి వ్యాపారం. దీంట్లో నేను ఈ రోజు దాకా నేను ఎన్నో పదవులు చూసినప్పటికీ కూడా ఏ రోజు కూడా ఒక్క రూపాయి అవినీతి చేయకుండా బతికాను. రాజకీయాల్లో వచ్చిన తర్వాత రాజకీయ పరంగా ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలేదు. ఏదైతే నా కంపెనీ వైపు నుంచి నా కుటుంబం సంపాదించి పెడతదో ఆ డబ్బుల్నే తీసుకొచ్చి రాజకీయాల్లో పెట్టి నేను నరేంద్ర మోదీ గారి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి, పేద ప్రజలకు ఏదో ఒకటి చేయాలన్న బలమైన కోరికతో ఇన్ని రోజులు రాజకీయాల్లో కొనసాగుతున్నానంటే నా కుటుంబం గాని పదకొండు వందల మంది ఉద్యోగస్తులు లేదా మూడు వందల యాభై మంది డాక్టర్లు చేసిన కృషిగానే చెప్తాను వాళ్ళందరూ. ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చాడు, ఎమ్మెల్యేగా నిలబడ్డాడు.